Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2025లో చెన్నై సూపర్ కింగ్ మరో బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఒక గుడ్ న్యూస్ అయితే ఉండడం జరిగింది. ruturaj gaikwad captain నుంచి తప్పించి అతని ప్లేస్లో వచ్చేసరికి మహేంద్ర సింగ్ ధోనిని కెప్టెన్ చేయబోతున్నట్టే వార్తలు అయితే రావడం జరుగుతున్నాయి. ఎందుకు ruturaj gaikwad పక్కన పెట్టడం జరిగింది, ఎందుకు మహేంద్ర సింగ్ ధోనిని కెప్టెన్ చేయబోతున్నాడు అనే వాటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేసాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐపీఎల్ 2025లో ఈ సీజన్లో వచ్చేసరికి చెన్నై సూపర్ కింగ్ మాత్రం అయితే అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోతుంది. ఆడిన 3 మ్యాచ్లు వచ్చేసరికి కేవలం అంటే కేవలం ఒకే మ్యాచ్ అయితే గెలవడం జరిగింది. వరుస 2 మ్యాచ్లు దారుణాతి దారుణంగా అయితే చెన్నై సూపర్ కింగ్ అయితే ఓడిపోతుందని కూడా చెప్పుకోవచ్చు. తర్వాత మ్యాచ్లో వచ్చేసరికి చెన్నై ఢిల్లీ క్యాపిటల్తో అయితే తలబడబోతుంది. సాటర్డే రోజు మ్యాచ్కు ప్రారంభానికి ముందే చెన్నై సూపర్ కింగ్ అయితే ఒక భారీ షాక్ అయితే తగిలిందని చెప్పుకోవచ్చు. చెన్నై సూపర్ కింగ్ కెప్టెన్ అయిన ruturaj gaikwad గత మ్యాచ్లో భుజానికి అయితే గాయమవడం జరిగింది. బాల్ వచ్చి భుజానికి గట్టిగా తగలడం జరిగింది. అప్పుడే ఫిజియోథెరపీ వచ్చి అయితే చెక్ చేయడం జరిగింది. అయినా కూడా ruturaj gaikwad దెబ్బ తగిలిన తర్వాత కూడా బ్యాటింగ్ చేయడం జరిగింది. ఆ మ్యాచ్ మొత్తం అయితే ఆడడం జరిగింది. ప్రజెంట్ అందుతున్న సమాచారం ప్రకారం చూస్తుంటే ruturaj gaikwad గాయం తీవ్రత అయితే ఎక్కువ అంటే ఎక్కువగా ఉన్నట్లయితే తెలుస్తుంది. అయితే ఢిల్లీ క్యాపిటల్తో జరగబోయే మ్యాచ్కు ruturaj gaikwad మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం దూరమయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నట్లయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా వాళ్ళ Chennai Super King batting coach Mike Hussey కూడా చెప్పడం జరిగింది. ఈ తర్వాత జరగబోయే మ్యాచ్లో వచ్చేసరికి ruturaj gaikwad అందుబాటులో ఉండడం చాలా అంటే చాలా కష్టంగా అయితే ఉందని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ పొజిషన్లో ప్రాక్టీస్ సెషన్లో కూడా ruturaj gaikwad అనుకున్నంత స్థాయిలో అయితే ప్రాక్టీస్ సెషన్స్ అయితే చేయలేకపోయాడు నొప్పితోని. ఢిల్లీతో జరగబోయే మ్యాచ్లో ruturaj gaikwad బరిలో దిగుతాడా లేదంటే చాలా అంటే చాలా కష్టంగానే ఉందని చెప్పుకోవచ్చు. కోచ్ స్టీఫెన్ ఫ్లెమింగ్ నిర్ణయం పైన తుది నిర్ణయం అయితే ఉండబోతున్నట్లయితే బ్యాటింగ్ కోచ్ మైక్ హస్సీ అయితే చెప్పడం జరిగింది. ఒకవేళ ruturaj gaikwad వచ్చేసరికి ఢిల్లీతో జరగబోయే మ్యాచ్లో దూరం అయితే చెన్నై సూపర్ కింగ్ అయితే బ్యాటింగ్ పొజిషన్లో భారీ అంటే భారీ దెబ్బ పడే అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. మరి దీనిపైన మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం మ్యాచ్కి అయితే దూరమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది ruturaj gaikwad మాత్రం అయితే. మరి చూద్దాం, ఒకవేళ ruturaj gaikwad మాత్రం ఈ మ్యాచ్కు దూరం అయితే మరి కెప్టెన్గా ఎవరు చేయబోతున్నారన్న ప్రశ్న కూడా అయితే నెలకొంది. బ్యాటింగ్ కోచ్ మైక్ హస్సీ అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. వచ్చే మ్యాచ్లో వచ్చేసరికి మహేంద్ర సింగ్ ధోని కెప్టెన్ చేసే అవకాశాలు ఉన్నట్లయితే మైక్ హస్సీ అయితే చెప్పడం జరిగింది. మరి ఎంత మేరకు మహేంద్ర సింగ్ ధోని కెప్టెన్ చేస్తారని అయితే క్లారిటీ అయితే ఇవ్వలేదు. ఎందుకంటే గైక్వాడ్ దూరం అవడంతో అతనికి ఇస్తారా లేకపోతే వేరే ప్లేయర్కి ఇస్తారా అనేది అయితే క్లారిటీ అయితే లేదు. సిఎస్కే మేనేజ్మెంట్ అదేవిధంగా హెడ్ కోచ్ ఫ్లెమింగ్ పైన ఆధారపడి ఉంటుందని అయితే మైక్ ఐస్ అయితే చెప్పడం జరిగింది. మరి ఒకవేళ కుదిరితే మాత్రమైతే ఈ మ్యాచ్లో వచ్చేసరికి మహేంద్ర సింగ్ ధోని అయితే కెప్టెన్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి, మ్యాక్సిమం 90% మాత్రమైతే. ఒకవేళ మహేంద్ర సింగ్ ధోని వచ్చేసరికి నాకు వద్దు, వేరే వాళ్ళకి ఇవ్వండి ఆప్షన్ అంటే వేరే వాళ్ళకి వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. లేదు, నేనే చేస్తానంటే మాత్రం అయితే మహేంద్ర సింగ్ ధోని కెప్టెన్ చేసే అవకాశం అయితే కనిపిస్తున్నా చెప్పుకోవచ్చు ఈ సీజన్లో వచ్చేసరికి ఒక మ్యాచ్కి. ఇది చెన్నై సూపర్ కింగ్కు మాది గుడ్ న్యూస్. ఎందుకంటే చెన్నై చెపాక్ వేదికనే ఈ మ్యాచ్ అయితే జరుగుతుంది. ఇది చెన్నై ఫ్యాన్స్ కానీ అదేవిధంగా క్రికెట్ ఫ్యాన్స్కి గుడ్ న్యూస్. కాకపోతే మరి ఎంత మేరకు దీనిపైన క్లారిటీ అయితే లేదు. దీనిపైన ఫుల్ క్లారిటీ అంటే మ్యాచ్ స్టార్ట్ అయ్యే వరకు అయితే మనకు క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి చూద్దాం, చెన్నై సూపర్ కింగ్ వచ్చేసరికి ruturaj gaikwad బరిలో దిగుతారా లేదా, అతని రెస్ట్ ఇచ్చి మహేంద్ర సింగ్ ధోని కెప్టెన్గా చేస్తారా అయితే చూడాలి. ఓవరాల్గా దీని గురించి అప్డేట్ రాగానే అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.